Hi guys, welcome back to my YouTube channel guys. ఇది వచ్చేసి కురుమూర్తి జాతర అండ్ ఉద్దాలు జరిగిన తర్వాత ఒక నెల రోజులు కంటిన్యూగా జరుగుతుంది. నెల నెల 15 రోజులు కంటిన్యూగా జాతర అనేది జరుగుతుంది. ఇది మా గ్రామానికి, మా ఊరికి వితిన్ 6 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ రీసెంట్గా రేవంత్ రెడ్డి కూడా వచ్చాడు. అండ్ గుడిపైకి డైరెక్ట్ రోడ్డు మార్గం వేస్తా అని కూడా ఒక హామీ ఇచ్చడం జరిగింది. అండ్ ప్రజెంట్ నేను ఈ జాతరలో ఉన్నాను. అండ్ ఈ జాతరలో నేను పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. నేను మా అల్లుడు కురుమూర్తి స్వామి గట్టుపైకి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం జరిగింది. అండ్ ఈ వీడియో మొత్తం చూడండి. అండ్ ఇది వచ్చేసి ఉద్దాల మహోత్సవం. ఇది రీసెంట్గా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చారు. అండ్ మన హరీష్ రావు గారు వచ్చారు. అండ్ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వచ్చారు. అండ్ చాలామంది సెలబ్రిటీలు కూడా వచ్చారు. అండ్ ఇది కురుమూర్తి జాతర అండి. అండ్ మహబూబ్ నగర్కి సమీపంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వయా షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, మా బాల్నగర్ ఈ రూట్లో వెళ్తుంది. ఓకేనా? అండ్ ఫస్ట్ వరంగల్ చౌరస్తా, వరంగల్ నుంచి షాద్ నగర్, షాద్ నగర్ నుంచి బాల్నగర్, బాల్నగర్ నుంచి జడ్చర్ల, జడ్చర్ల టు మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ టు దేవరకద్ర, దేవరకద్ర నుంచి అండ్ బస్సు అవైలబుల్గా ఉంటాయి. అండ్ లేదా ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. And via Wanaparthy surrounding, Gadwal and చాలా చుట్టుముట్టు గ్రామాల నుంచి చాలా పబ్లిక్ వస్తారు. అండ్ చాలా నమ్మకమైన దేవుడు. అండ్ సో ఇక్కడ చూడండి, మనకు దేవుని ఉద్దాలు అంటే కురుమూర్తి స్వామి పాదాలతోటి మనకు ఈపు పైన కొడితే ఏదైనా ఉన్న గాలి ఏదైనా ఉన్నా సరే వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ ఇది ఆచారము. అండ్ మనకు ఇష్టమైతే దక్షిణ వేయచ్చు, లేదంటే లేదండి. అండ్ దక్షిణ ఎందుకంటే ఇక్కడ వాళ్ళ గుడికి లేదంటే ఇక్కడ దానికైనా యూజ్ చేస్తారు. అండ్ దక్షిణ అండ్ ఓకేనా గైస్. అండ్ ఇది పాదరక్షలు. ఇది వడ్డెమాను ఓగు నుంచి కురుమూర్తి స్వామి ఉద్దాలని, బ్రహ్మోత్సవాలని ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, అదే వీడియో అండి. అండ్ అక్కడ నుంచి ఈ ఉద్దాలు అనేది మనకు రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి నీళ్ళ ట్యాంకీ. అండ్ గత ఒక 20 దగ్గర దగ్గర 20 ఇయర్స్ 15 ఇయర్స్ నుంచి ఆ నీళ్ళ ట్యాంక్ అనే మేము బండ్లు ఆపుకొని, ఎద్దుల బండ్లను తీసుకొని వచ్చి ఆపుకొని అందరం ఒక 4-5 ఫ్యామిలీలు వచ్చి అండ్ బోనాలు పెట్టుకొని అండ్ ఒక పొద్దులు ఇడిచి అండ్ ఈరోజు వచ్చినామంటే ఈరోజు జాతర మొత్తం తిరిగి నెక్స్ట్ డే మార్నింగ్ ఒక పొద్దులు తీసుకొని ఒక పొద్దులు ఇడిచి కుండ పెట్టి దైవం ప్రసాదం పెట్టి అండ్ తర్వాత మేము అందరం తిని జాతర చేసుకొని ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఓకేనా గైస్. అండ్ ప్రజెంట్ అయితే రావడం పోవడం జరుగుతుంది, వెహికల్స్ వచ్చినాయి కాబట్టి. ఇది వచ్చేసి కురుమూర్తి జాతర కింద అండి. ఇది వచ్చేసి మొత్తం టెంకాయలు. ఇక్కడ మెట్టు మెట్టుకు టెంకాయలు కొడతారు కదా, ఆ టెంకాయలని దేవునికి వెళ్తే ఆ దేవుని టెంకాయల కింద ఆరబోసి దాన్ని నూనెగా తయారు చేయడము, లేదంటే ఇతరులకు అమ్మడం లేదా చేస్తారు. అండ్ ఇది కింద ఆరబెడతారు. అండ్ ఇప్పుడు మీకు కనబడుతుంది కదా గుట్ట, ఈ గుట్ట పైననే చాలామంది భక్తులు అనేది పైకి వెళ్ళి వస్తారండి. అండ్ గుట్ట పైన ఏముందని వెళ్ళి చూస్తే మాత్రం దీపం ఉంటుందండి. అక్కడ దీపం అంటే కరెంటు తోటి ఉంటుంది. కరెంట్ లైన్ ఉంది ఆల్రెడీ. కరెంటు తోటి పెద్ద బోల్ ఉండి దాంట్లో లైట్ ఉంటుంది. కానీ కింది నుంచి చూస్తే మాత్రం దీపం అనిపిస్తుంది. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు కాడ నుంచి కూడా కనబడుతుంది. అంటే ఈ చుట్టు పక్కలలో ఎత్తైన కొండ అంటే ఇదే. అండ్ ఈ కొండ పైననే కురుమూర్తి స్వామి, వెంకటేశ్వర్లు అని కూడా పిలుస్తారు. కురుమూర్తి స్వామి నిలువు తీరడం జరిగింది. అంటే ఇక్కడ ఉండడం జరిగింది స్వామి. ఓకేనా? అండ్ నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.